సో గాయస్, మీరు ఇక్కడ చూసిన విగ్రహాలు అయితే 3 ఫీట్స్ నుంచి 9 ఫీట్స్ వరకు ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు ఇప్పుడు ప్రస్తుతానికి చూసిన ఈ విగ్రహాలు అయితే సేమ్ మోడల్, కానీ కలర్ డిఫరెంట్ అన్నమాట. ఈ విగ్రహాలు వచ్చేసి 9000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ విగ్రహం అయితే మెయిన్, ఇది 9000 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూసుకున్న ఈ విగ్రహాలతో పాటు అన్ని విగ్రహాలు 9 ఫీట్స్ నుంచి 10 ఫీట్స్ వరకు ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూసుకుంటే ఇవైతే 10 ఫీట్స్ వరకు ఉన్నాయి. ఇదైతే మెయిన్. ఇందులో ఈ విగ్రహాలు అయితే సేమ్ మోడల్ ఇవి కూడా, కానీ కలర్ డిఫరెంట్ అన్నమాట. ఇవి దాదాపు ఒక 25,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ముందుగా ఈ విగ్రహం అయితే మెయిన్. ఇందులో ఈ విగ్రహం వచ్చేసి దాదాపు ఒక 20K నుంచి స్టార్ట్ అవుతుంది. 20-25K నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో ఈ విగ్రహం చూసుకుంటే దాదాపు 9 ఫీట్స్ 10 ఫీట్స్ అట్లా ఉంటుంది అన్నమాట. ఈ విగ్రహం వచ్చేసి చూసిన దాంట్లో ఇదైతే జబర్దస్త్ ఉంటుంది. డీటెయిల్స్ కోసం కామెంట్ చేయండి.